అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు కొడుకు ఖరీదు. రచన డి కామేశ్వరి గారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ కథ ప్రచురింపబడింది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అప్పుడే వాన వెలిసినట్లయింది. వాన బయట కాదు, ఇంట్లో, ప్రకాశరావు గారింట్లో. అప్పటి వరకు గంట క్రితం భార్య భర్త, అరగంట క్రితం నుంచి అత్తగారు, రెండో కోడలు సునీత మధ్య వాగ్వివాదం చెలరేగి చిన్న సైజు తుఫానుగా మారబోతుండగా కూరల సంచులతో స్కూటర్ దిగి ఇంట్లో అడుగుపెట్టాడు ప్రకాశ్రావు గారు. అప్పటికి తాత్కాలికంగా వాన వెలిసినట్టు నిశ్శబ్దమైంది. మామగారిని చూసి చిన్న కోడలు సునీత విసవిసా గదిలోకి వెళ్ళిపోయింది. పెద్ద కోడలు పద్మ తల వంచుకొని వంటగదిలోకి నడిచింది. రెండో కొడుకు అజయ్ ఎర్రబడ్డ మొహం తండ్రికి చూపడం ఇష్టం లేనట్టు పేపరు మొహానికి అడ్డం పెట్టుకున్నాడు. భార్య కమలమ్మ ఆవేశంగా ఎగిరి పడుతున్న గుండెలతో, ఎర్రబడిన మొహంతో భర్త వంక చొరచొరా చూసింది. ఇంట్లో అడుగుపెట్టగానే ఎదురైన వాతావరణం మరీ అంత కొత్తదీ కాదు, మొదటిసారి కాకపోవడంతో ఆయన తాపీగా కూరల సంచులు వంటింటి గుమ్మం దగ్గర దింపి ఏమై ఉంటుంది అన్నట్టు భార్య వంక చూశారు. నా కర్మ నా రాత అన్నట్టు ఆవిడ నుదుటి మీద తపతపా కొట్టుకుంది. పద్మ కాఫీ గ్లాస్ తెచ్చి మామగారికి ఇచ్చింది. ఏమైందమ్మా అన్నారాయన. ఏం చెప్పను, ఎలా చెప్పను అన్నట్టు నిస్సహాయంగా అత్తగారి వంక మామగారి వంక చూసి వంటిట్లోకి తప్పుకుంది. ఊరికే అన్నారా పెద్దలు, ఎంతో అనుభవంతో చెప్పారు. సమాన వియ్యం సమాన కయ్యం అంటారు. పిల్లనిచ్చినప్పుడు ఓ మెట్టు ఎక్కువ చూసి ఇమ్మంటారు. తెచ్చుకున్నప్పుడు కాస్త దిగువ మెట్టు మీద పిల్లని తెచ్చుకోమంటారు. ఏమిటే గొడవ, ఏం జరిగింది సరిగా చెప్పకుండా విసుక్కున్నాడు ఆయన. అజయ్ లేచి గదిలోకి వెళ్ళిపోయాడు. తర్వాత చెప్తాను, అంతా చెప్తాను అన్నట్టు భర్తకి సైగ చేసింది కళ్ళతో కమలమ్మ. ప్రకాశ్రావు గారిది బ్యాంక్ మేనేజర్ ఉద్యోగం. గుమాస్తాగా చేరి స్వశక్తితో పైకొచ్చి కిందటేడే బ్యాంక్ మేనేజర్ అయి మరుసటి సంవత్సరం రిటైర్ అవడానికి సిద్ధంగా ఉన్న మధ్యతరగతి సంసారి. ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. కూతుర్ని ఆయనింటే ఇచ్చారు. పెద్ద కొడుకు విజయ్కి చదువు సరిగ్గా అబ్బక బీకాం ఎలాగో అయింది అని అనిపించాడు. ఎలాగో వీళ్ళని వాళ్ళని పట్టుకొని బ్యాంకులో ఉద్యోగం వేయించారు ఆయన. పద్మ కాస్త లేనింటి పిల్ల అయినా చక్కని చుక్క అని కొడుక్కి చేసుకున్నారు. చేసుకుందుకు ఏనాడు వాళ్ళు విచారించాల్సిన అవసరం రానీలేదు పద్మ. రెండో కొడుకు అజయ్ చిన్నప్పటి నుంచి చురుకు, మంచి తెలివితేటలతో ఇంజనీరింగ్ చదివి మంచి కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆ company managing director Parthasarathi Ajay softness, తెలివితేటలు చూసి కూతుర్ని ప్రపోజ్ చేశాడు.
సునీతలో అందం కంటే మెరుగులు ఎక్కువ. అణుకో కంటే ఆడింది ఆటగా పాడింది పాటగా పెరిగి మంకుతనం అలవడి తన మాటే నెగ్గాలన్న అహంకారి. ఇంజనీర్ అయిన అజయ్ని ఇష్టపడే పెళ్ళాడినా పెళ్ళాడాక అత్తవారు తమకంటే తక్కువ వారని గ్రహించడంతో వాళ్ల పట్ల ఒక చులకన భావం అలవరుచుకుంది. తమ ఇంట్లో సౌకర్యాలు అత్తారింట్లో లేవని గునగడంతో మొదలుపెట్టి పెళ్ళైన మూడు నాలుగు నెలల్లో అదను దొరికినప్పుడల్లా దెప్పడం ఆరంభించింది. ముందు కేవలం భర్త దగ్గర మొదలుపెట్టి ఆరు నెలలు తిరిగేసరికి అత్తగారి ముందు అందరి ముందు చులకనగా మాట్లాడడం, ఇంట్లో పని ముట్టకుండా తనేదో మహారాణి అన్నట్టు, తోడికోడలు లేనింటిది కాబట్టి పనంతా ఆమె చెయ్యాలి అన్నట్టు ప్రవర్తించేది. ఇంటికి ఎవ్వరొచ్చినా తమ పుట్టింటి వారి గొప్పలు చెప్పడం, తనకెన్ని రకాల చీరలున్నాయో చూపడం, తను తెచ్చిన మంచాలు, పరుపులు, బీరువా, dressing table, two in one, వెండి సామాను, నగలు అన్నీ చూపిస్తూ గర్వంగా అందరినీ చూసేది. ముందు రెండు మూడు నెలలు కమలమ్మ ఏదో చిన్నతనం, పుట్టినింట్లో అపురూపంగా పెరిగింది, తనే నెమ్మదిగా మారుతుంది అని అనుకుంది. కానీ రోజులు గడిచే కొద్దీ కోడలి అహంభావం, అహంకారం పెరగడం తప్ప తమతో కలిసిమెలిసిపోయే గుణం కనిపించకపోవడంతో ఆవిడ నెమ్మదిగానే, పద్మ ఒక్కర్తి ఉంది, వంటిట్లోకి వెళ్ళి కాస్త సాయం చేయి అన్న సునీత నిర్లక్ష్యంగా, నాకేం రాదు బాబు పని అనేది. మామగారి కన్నా కాస్త మర్యాద ఇవ్వకుండా కాళ్ళు ఆడిస్తూ పుస్తకం చదువుతూ పక్కన పక్కన ఏ చిరుతిండో పెట్టుకొని టీవీ చూస్తూ కూర్చునే కోడలికి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో ఆవిడకి తెలియలేదు. పని పాటలు చేయకపోయినా కాస్త సౌమ్యంగా, కలివిడిగా, ఆప్యాయంగా ఉంటే ఎవ్వరు పట్టించుకునేవారు కారేమో. ప్రతిదానికి పనివాళ్ల మీద కేకలు, వండిన వంటలకి వంకబెట్టడం, అజయ్ ఏ వస్తువన్నా తేవడం మర్చిపోతే అందరి ఎదురుగానే మొగుడి మీద ఎగరడం, అత్తగారికి పొగరుగా జవాబివ్వడం, ఇవన్నీ ఎవరికి నచ్చకపోయినా ఏం చెయ్యాలో తెలియక ఊరుకున్నారు. అంతటితో ఆగకుండా ఈ మధ్య ఏ మాట వచ్చినా తన వాళ్ళు కట్నం ఇచ్చారని, పెళ్లి ఖర్చు లక్ష అని, సామాను ముప్పై వేలని, నగలు లక్ష అని, మా వాళ్ళు నాకు అన్నయ్యలతో పాటు ఆస్తి ఇస్తారని గొప్పలు చెప్పుకోవడం ఎక్కువైపోయింది. సునీత ఈ ప్రవర్తనకి సగం సహజ గుణం కాగా ఆ గుణానికి ఆజ్యం పోసింది ఆ ఇంట్లో పద్మ ఉనికి. పద్మ లేనింటి పిల్ల అయినా చక్కని చుక్క, మంచి రంగు, అందమైన కళ్ళు, నల్లటి జుట్టు, చూడగానే ఆకట్టుకునే రూపం. తోడికోడలు తనకంటే అందమైంది.
అవడంతో సునీతలో ఈర్ష్య కలిగింది. ఆ అసూయకు తోడు ఆ ఇంట్లో అందరూ పద్మని అభిమానంగా గౌరవంగా చూడడం, అందరూ ప్రతి పనికి ఆమె మీద ఆధారపడుతూ ఆమె ఆ ఇంట్లో కేంద్ర బిందువు అవడం సునీతలో అక్కసుని రేపింది. తనింత గొప్ప ఇంటి నుంచి వచ్చినా, ఇన్ని సామాన్లు, ఇంత కట్నం తెచ్చినా ఇంట్లో అందరూ ఏమీ లేని పద్మని అభిమానించడం సహించలేకపోయింది. దాంతో ఏదో విధంగా పద్మని హేళన చేయడం, వ్యంగ్యంగా మాట్లాడడం, ఆమె మొహం చిన్నబోతే ఆనందించడం, ఇలాంటి శాడిస్ట్ మెంటాలిటీ అలవరుచుకుని ఆమెని చిన్నబుచ్చడానికి మొదలుపెట్టింది. ఇది తెచ్చాను, ఇవన్నీ మా వాళ్ళిచ్చినవే, నేనేం చేతులు ఒప్పుకుంటూ మారు చీరతో రాలేదు లాంటి మాటలు పనివాళ్ల దగ్గర ఎరుగమ్మతో పొరుగమ్మతో అంటూ పద్మని చిన్నబుచ్చేది. ఈ పూర్వ కథకి తోడు వారం రోజుల నుంచి తను వీసీఆర్ కొనాలని భర్తను వేధించడం ఆరంభించింది. అజయ్ డబ్బు లేదన్నాడు. ఇప్పుడు అంత డబ్బు పెట్టి కొనాల్సిన అవసరం లేదన్నాడు. డబ్బు ఎందుకు లేదు? మీ దగ్గర లేకపోతే మా వాళ్ళిచ్చిన దాంట్లోంచి ఇవ్వండి. మీ వాళ్ళిచ్చిందా? ఎప్పుడిచ్చారు? ఆశ్చర్యంగా అడిగాడు. ఏమిటా నటన? ఏమీ తెలియనట్లు మాట్లాడి నన్ను ఫూల్ని చేయాలని చూడకండి. ఏ డబ్బేమిటి? మా వాళ్ళిచ్చిన కట్నం యాభై వేలు ఎక్కసంగా అంది. ఆ డబ్బు మేం బ్యాంకులో దాచుకున్నాం అని అనుకున్నావా? నా పెళ్ళికి ఖర్చు అయింది, నా కట్నం డబ్బు అది. నన్ను అడగకుండా ఖర్చు ఎందుకు పెట్టారు? అజయ్కి ఆమె నిలేసిన తీరు చూసి చిర్రెత్తింది. నీ డబ్బేంటి? మీ నాన్న మాకిచ్చిన డబ్బది, మా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటాం. సునీత మొహం ఎర్రబడింది. అంటే అంటే ఆ డబ్బంతా వాడేశారా? అసలు మా నాన్నగారు నా పేరునే బ్యాంకులో వేద్దాం అని అనుకున్నారు, బాగుండదని ఊరుకున్నారు. అది ఖర్చు పెట్టడానికి మీ వాళ్ళకి అధికారం ఎవరిచ్చారు అంటూ ఎగిరిపడింది. కట్నం ఇచ్చి నన్ను కొనుక్కున్నాను అనుకోకు, ఊరుకుంటుంటే మరీ ఎక్కువైపోతోంది నీ వ్యవహారం. మీ నాన్న ఇచ్చింది కట్నం కాదు, లంచం. నీలాంటి భార్యని జీవితాంతం భరించడానికి ఇచ్చిన స్వల్ప మొత్తం లంచం. ఆ లంచం ఇచ్చి నిన్ను నాకు అంటగట్టాడు. భార్య ప్రవర్తనకి విసిగిపోయి ఉన్న అజయ్ అవకాశం చూసి దెబ్బకొట్టాడు. ఏంటి? ఏమన్నారు? నన్ను అంటగట్టారా? దానికి లంచం ఇచ్చారంటారా? భద్రకాళిలాగా ఎగిరిపడింది. ఆమె మొహం దెబ్బతినడంతో ఏమంటుంది తెలియనంత ఆవేశపడి నానా మాటల్లో అండం మొదలుపెట్టింది. అజయ్ విసురుగా చెప్పులేసుకుని చీచి పై మెరుగులకి మోసపోయి పెళ్ళాడాను. ఆదివారం అన్నా కొంపలో శాంతిగా ఉండనీవు అంటూ విసవిస గదిలోంచి బయటకు వచ్చేశాడు. ముందు గదిలో కమలమ్మ అంతా వింటూనే ఉంది. ఏమిట్రా, ఏమిటి గొడవ? కొడుకు వంక సానుభూతిగా చూస్తూ అంది. ఏముందమ్మా, ఆవిడ కట్నం ఇచ్చి నన్ను కొందిట, ఆ డబ్బు తనదిట, మనకి ఖర్చు పెట్టే హక్కే లేదుట. బాగుందిరా గొడవ. కట్నం ఇస్తే మనం దాచుకున్నాము, పెళ్లికే ఖర్చు పెట్టాము. అయినా ఎన్నిసార్లు అంటుందా మాట? లక్షసార్లు అంటాను. కట్నం తెచ్చాను గనక అంటాను. పుచ్చుకోలేంది అంత పౌరుషం ఎందుకు? లోపల నుంచి విసురుగా వచ్చి కసిగా అంది సునీత.
అనమ్మా లక్ష సార్లను బుద్ధి గడ్డి తిని మీ సంబంధం చేసుకున్నందుకు అంతకంటే బుద్ధి తక్కువ మీరిచ్చిన డబ్బు తీసుకున్నందుకు బాగా అను. తర్వాత ఒక పావుగంట అత్త కోడలు మాటలు విసురుకున్నారు. అజయ్ పద్మ ప్రేక్షకురాలై ఉండిపోయారు. సునీత మొగుడి మీద కోపం, డబ్బివ్వలేదన్న కక్ష అన్నీ కలిసి అత్తగారు అని అయినా చూడకుండా దులిపి పారేసింది. ప్రకాశ్రావు అప్పుడు రాకపోతే ఇంకా చిలికి చిలికి గాలివాన ఎంత దూరం వెళ్లేదో, కానీ ఆయన రాకతో అప్పటికి ప్రశాంతత చోటు చేసుకుంది. చూడండి, మీరేం చేస్తారో ఎలా తెస్తారో, ఆ యాభై వేలు తెచ్చి దాని మొహాన కొడతారా లేదా? రాత్రి గదిలోకి వస్తూనే మొదలుపెట్టింది కమలమ్మ. ఏ యాభై వేలు? ఆశ్చర్యంగా చూశారు ప్రకాశ్రావు గారు. ఎవరికివ్వాలి? ఏమిటండి రామాయణం అంతా విని ఏమీ తెలియనట్టు అడుగుతారు? మీ చిన్న కోడలు సునీత కట్నంగా తెచ్చిన యాభై వేలు మొహాన కొట్టమంటున్నాను. ఆవిడ మాటలు విని ఇంకా భరించే శక్తి నాలో లేదు. ఇంకా రోజు రోజు ఆవిడ చేత మాటలు పడే ఓపిక కూడా నాకు లేదు. ఆవిడ గుండెలు ఆవేశంగా ఎగిరిపడ్డాయి. ఏమైంది? ప్రశాంతంగానే అడిగారు. ఏం అవడమేంటి? ఆవిడ తెచ్చిన డబ్బట, అది ఖర్చు చేసే హక్కు మనకి లేదుట. వాడిని మనల్ని అనరాని మాటలు అంది వాళ్ళ. ఇన్నాళ్ళు ఆవిడ గొప్ప పుట్టింటి గొప్పలతో సరిపెట్టింది. ఇవాళ పెద్దదాన్ని అని అయినా చూడకుండా ఎన్ని మాటలందో. మొగుణ్ణేమో దులిపి పారేసింది. ఇవాళ ప్రత్యేకం ఈ డబ్బు గొడవెందుకొచ్చింది? ఆవిడగారు వీసీఆర్ కొనాలందట. అజయ్ డబ్బు లేదంటూ ఉంటే కట్నం డబ్బులో ఇమ్మని మొదలుపెట్టింది. చెప్పలేకపోయావా ఆ డబ్బు మనం దాచుకోలేదని, పెళ్ళికి ఖర్చు చేశామని? ఆ మాత్రం అర్థం చేసుకునే పిల్ల అయితే ఇన్ని మాటలు ఎందుకండి? చూడండి, ఈ కొంపలో నేను కాస్త శాంతిగా బతకాలి అంటే ఆవిడ డబ్బు ఆవిడ మొహాన పారేసి మన పరువు నిలపండి, లేదంటే ఆవిడో నేను ఈ కొంపలో ఉండే ఏర్పాటు చేయండి విసురుగా అంది కమలమ్మ. కోడలు చేసిన అవమానం ఈరోజు ఆవిడ సహనాన్ని హద్దులు దాటిచ్చింది. ఏదో యాభై రూపాయలన్నంత సులువుగా అంటున్నావు, అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందే? ఇంతలో తలుపు మీద వేలుతో కొట్టి తలుపు దోసుకుని అజయ్ లోపలికి వచ్చాడు. నాన్నగారు, అమ్మ చెప్పింది నిజమే. మన పరువు దక్కాలంటే, మన మర్యాద నిలబడాలి అంటే ఒక యాభై వేలు దాని మొహం మీద పారేయాలి. మరి గడ్డిపోచలాగా తీసిపారేస్తోంది మనల్ని. నేను ఆఫీస్లో పాతిక వేలకి లోన్ పెడతాను, మీరు సగం ఎలాగైనా సర్దండి నాన్న, చాలా నొచ్చుకుంటూ అన్నాడు. కొడుకు మొహంలో బాధ, అవమానం చూసి వ్యవహారం చాలా దూరమే వెళ్ళిందని గుర్తించారు ఆయన. కొడుకు పరిస్థితి ఆయనకు అర్థమైంది. ఇటు తల్లిదండ్రులు, అటు అహంకారి భార్య మధ్య నలిగిపోతున్న కొడుకుని సానుభూతిగా చూశారు.
ఆయన ఒక్క నిమిషం మౌనంగా ఊరుకుని, ఆలోచిద్దాం, don't worry Ajay, నేను చూస్తాలే ఈ విషయం, నువ్వెళ్ళు, మనసు పాడు చేసుకోకు అనవసరంగా, వెళ్ళి పడుకో. కొడుకు భుజం తట్టారు ఓదార్పుగా. కొడుకు వెళ్ళాక కమలమ్మ, వాడితో నన్నా సరిగ్గా ఉంటే నేనింత బాధ పడకపోదును. ఈరోజు ఎన్ని మాటలంది వాణ్ణి, వాడి మొహం చూడండి. ప్రకాశ్రావు గారు ఆలోచనలో పడ్డాడు. చూద్దాం, రేపు నేను మాట్లాడతాను అమ్మాయితో, వాళ్ళ నాన్నగారితో కూడా మాట్లాడతాను. పడుకో పడుకో, ఊరికే ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు, తలగడ మీదకి వాలి అన్నారాయన. రెండు రోజుల తర్వాత రాత్రి భోజనాలు అయ్యాక ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళబోతుంటే అందరినీ ఉద్దేశించి ప్రకాశ్రావు గారు, మీరంతా ఒకసారి వచ్చి ఇలా కూర్చోండి. అజయ్, ఒక పెన్ను కాగితం పట్రా. సునీత, నువ్వు ఇలారా, నీతో మాట్లాడాలి. మనం కొన్ని లెక్కలు తేల్చుకుందాం ఇవాళ, గంభీరంగా అన్నారు ప్రకాశ్రావు గారు. సునీత మొహం గంటు పెట్టుకొని వచ్చి ఓ కుర్చీలో కూర్చుంది. అజయ్ అర్థం కానట్టు చూశాడు. అయినా వెళ్ళి తండ్రి చెప్పిన కాగితం పెన్ను పట్టుకొచ్చాడు. పెద్ద కొడుకు విజయ్ జరుగుతున్నది తనకి సంబంధించింది కాదన్నట్టు ఒక పుస్తకం తిరిగేస్తూ కూర్చున్నాడు. కమలమ్మకి భర్త ఏం మాట్లాడబోయేది తెలియకపోయినా ఇవాళ ఆయన తాడో పేడో తేలుస్తారు అని అర్థం చేసుకుంది. చూడమ్మా సునీత, ముందుగా మీ వాళ్ళు ఇచ్చిన యాభై వేల కట్నం గురించి మనం చర్చించుకుందాం. ఎందుకంటే నీవు ఈ ఇంట్లో మాటి మాటికి నేనంత తెచ్చాను, ఇంత తెచ్చాను, అది నా డబ్బు అన్నట్టు మాట్లాడుతున్నామట. ఈ విషయం మన అందరి పరువుకి సంబంధించింది కనుక ఆయన మాట పూర్తి కాకముందే సునీత, ఇచ్చారు కనుక అన్నాను, ఉన్నమాట అంటే ప్లీజ్ మధ్యలో మాట్లాడకు, అంతా విన్నాక నీ అభిప్రాయం అడిగినప్పుడు మాట్లాడుదూగాని కోడలు వంక తీవ్రంగా చూస్తూ అన్నారు ప్రకాశ్రావు గారు. మీ వాళ్ళు యాభై వేలు ఇచ్చిన మాట నిజం. కట్నం అంటే మగపెళ్లి వారికి ఇచ్చే డబ్బు, అది ఎలా ఖర్చు పెట్టినా అది మా ఇష్టం. ఇంతకీ ఇంత కావాలని ఇవ్వాలని మేము అడగలేదు. మీ నాన్నగారు ఆయన తాహతని బట్టి ఇస్తే పుచ్చుకున్నాం. ఆ పుచ్చుకున్న డబ్బు పెళ్లి ఖర్చులకి వాడాం కానీ బ్యాంకులో దాచుకోలేదు. అజయ్ కాగితం మీద లెక్కలు వేయి. నీ నగలు పదమూడు వేలు, నీ చీరలు ఆరు వేలు, మీ వాళ్ళ బట్టలు రెండు వేలు, అజయ్ బట్టలు నాలుగు వేలు. మా కింద మేం ఖర్చు పెట్టుకున్నది కేవలం ఇంటిల్లిపాదికి బట్టలు మూడు వేలు మాత్రమే. ఆ తర్వాత బాజా భజంత్రీలు, గృహప్రవేశం, మా బంధువులకి ఇచ్చిన బట్టలు అన్నీ కలిపి నాకు అరవై వేలైంది. అంటే మీరిచ్చింది కాక పదివేలు నా చేతిది పడింది. మీ కొడుకు పెళ్లి ఖర్చు మీరు పెట్టుకోవాల్సింది మా డబ్బులు వాడతారా వ్యంగ్యంగా అంది.
ఆమె మాట్లాడిన తీరుకి అందరికీ కోపం ముంచుకొచ్చింది. ప్రకాశ్రావు గారు తమాయించుకున్నారు. అవును, ఆ డబ్బు నిన్ను మా వాడు పెళ్లి చేసుకోవడానికి మీ నాన్నగారు ఇచ్చారు మాకు. నీ మాటల్లో చెప్పాలంటే ఆ యాభై వేలు ఇచ్చి మా వాడిని కొనుక్కున్నావు, అవునా? మరి ఓసారి డబ్బిచ్చి వస్తువు కొనుక్కున్నాక ఆ డబ్బు నీదెలా అవుతుంది? అంచేత మా డబ్బు మేము ఎలా ఖర్చు పెట్టినా అడిగే హక్కు నీకు లేదు. ఈ పాయింట్ క్లియర్ అయిందనుకుంటాను గంభీరంగా అన్నారు. సునీత మొహం నల్లబడింది. కానీ మామగారి నోటి నుంచి తన భర్తని కొనుక్కున్నాను అన్న మాట వినడంతో సంతోషాన్ని ఇచ్చింది. ఇదిగో సునీత, నువ్వు కట్నం ఇచ్చానని మా అబ్బాయిని కొనుక్కున్నావని అందరి దగ్గర అనడం మేం సహించలేకపోతున్నాం. ఇది మా అందరికీ అవమానంగా ఉంది. అంచేత నీవు ఇచ్చిన డబ్బు నీకు వాపస్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఇదిగో యాభై వేల రూపాయల చెక్కు. అంటే దీని అర్థం నీకింక మేం బాకీలేం సరికదా? నీకే మేము నగలు, చీరలు, మీ వాళ్ళకి బట్టలు అన్నీ పెట్టామని గుర్తుంచుకో. నీ లెక్క తేలిపోయింది గనక మావాడిని మేము నీకు అమ్మలేదు కనుక ఈ రోజు నుంచి మా అబ్బాయి సంపాదన మాది. వాడి డబ్బు మేము ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటాం. నిన్ను చేసుకున్నాడు కనుక నీ తిండి, బట్ట, పోషణ భారం వాడిది. వాడి సంపాదన ఖర్చు విషయం ఈ రోజు నుంచి మేం చూసుకుంటాం. నీకేదన్నా దేనికన్నా కావాలంటే మీ అత్తగారికి చెప్పి ఆవిడ దగ్గర తీసుకోవాలి. సునీత మొహం వెలవెలబోయింది. మామగారి మాటలకు అర్థం బోధపడగానే మొహం ఎర్రబడింది. నేను ఆయన భార్యని, మీ ఇంట్లో పని మనిషిని కాదు. నాకు ఆయన మీద, ఆయన సంపాదన మీద సర్వాధికారాలు ఉన్నాయి. భార్య అంటే పెళ్ళంటే పాపం మీకు అర్థం తెలియదు కాబోలు. భార్య అంటే మాకు తెలిసిన అర్థం ఇంటికి ఇల్లాలు, అతని బిడ్డకు తల్లి, భర్త కష్టాలలో పాలు పంచుకునే ఇల్లాలని మాకు తెలుసు. నీకు తెలిసిన అర్థం భర్త అంటే డబ్బిచ్చి కొనుక్కున్నానని, నీ కన్ను సన్నల్లో మెలగాలని, భర్త అంటే డబ్బు సంపాదించే మనిషిగా మాత్రమే నీకు తెలుసు. చూడమ్మా, ఇన్ని మాటలు అనవసరం. మా అబ్బాయిని మేము పాతికేళ్లు పెంచుకున్నాం, బోలెడు ఖర్చు పెట్టి చదివించుకున్నాం. అంచేత వాడి సంపాదన మాదే. అది మేమెందుకు వదులుకొని నీకు ఊరికే వాడిని అప్పజెప్పాలి? అంటే కన్న కొడుక్కి తిండి పెట్టుకోవడం, చదివించుకోవడం ఊరికి ఉపకారం అనుకుంటున్నారా? కన్నందుకు అది మీ బాధ్యత అంది హేళనగా. ఆయన అదోలాగా చిద్విలాసంగా నవ్వారు. అందరి సంగతి నాకు అవసరం లేదు. నేను కొడుకు మీద చాలా ఖర్చు పెట్టాను. చిన్నప్పటి నుంచి వాడి తిండి, బట్ట, చదువు అన్నీ వదిలేసినా కేవలం వాడిని ఇంజనీరింగ్ చదివించడానికే నలభై ఐదు వేలు అయింది. ఇంత కష్టపడి చదివించి వాడు మూడు వేలు సంపాదిస్తుండగా వాడిని ఇప్పుడు నీకెందుకు అప్పచెప్పాలి?
ప్రశ్నార్థకంగా చూశారు. సునీతకి వెంటనే జవాబు తట్టలేదు. జవాబు తట్టగానే విసురుగా వ్యంగ్యంగా, అలాంటప్పుడు కొడుకు పెళ్లి చేయకుండా మీ దగ్గరే ఉంచుకోవాల్సింది, అప్పుడు కొడుకు మీద పెట్టిన ఖర్చు రాబట్టుకునేవారు కదా అంది. కరెక్ట్, బాగా చెప్పావు. మేం వాడి మీద అంత ఖర్చు పెట్టి కూడా వాడి సంపాదనకు ఆశపడకుండా నీకెందుకు అప్పచెప్పామంటావు? నీవిచ్చిన యాభై వేలకు ఆశపడి అంటావు, అవునా? చూడమ్మా కోడలా, మా వాడికిప్పుడు మొదట్లోనే మూడు వేలు జీతం, అంటే ఏడాదికి ముప్పై ఆరు వేలు, ఇంకొన్నాళ్ళలో ఐదు వేలు, తర్వాత ఎనిమిది వేలు, రిటైర్ అయ్యే నాటికి పదివేలు ఉండొచ్చు. వాడింకో ముప్పై ఏళ్ళు ఉద్యోగం చేస్తే అధమం నెలకి మూడు వేలు చూసుకున్నా పది లక్షల పైనే సంపాదిస్తాడు. నీవిచ్చే యాభై వేలకు ఆశపడి లక్షలు సంపాదించే కొడుకుని నీకెందుకు అప్పచెప్తాం? ఎవరికన్నా పొలమో తోట ఉంటే ఆ ఫలం వారు అనుభవిస్తారే కానీ ఊళ్ళో వాళ్ళకి ఇవ్వరు. ఆ పొలం తోట సాగు చేయలేకపోతే కౌలుకిస్తారు, అమ్ముకొని డబ్బు సంపాదించుకుంటారు. అలాంటి లక్షలు విలువ చేసే కొడుకుని ముష్టి యాభై వేలకి నీకెందుకు అమ్మాలనుకున్నాం? సునీత తల వంచింది. దానికి నీవిప్పుడు జవాబు ఇవ్వలేవు. నీకు పిల్లలు పుట్టి పెరిగాక అర్థమవుతుంది. తల్లిదండ్రులు పిల్లల్ని నిస్వార్థంగా అష్ట కష్టాలు పడి పెంచుతారు, చదివిస్తారు, ఉద్యోగాలు ఇప్పిస్తారు, పెళ్ళిళ్ళు చేసి తమ బాధ్యతలు తీర్చుకుంటారు. కొడుక్కి పెళ్లి చేసి వంశం నిలుపుకోవాలని అనుకుంటారు. కానీ కొడుకుని ఏ ఇంజనీర్నో డాక్టర్నో చేస్తే ఏ యాభై వేలు లక్ష కట్నం వస్తుందని ఏ తల్లిదండ్రులు పిల్లల్ని చదివించరు. అలా అయితే నీ దగ్గర కట్నం ఎందుకు తీసుకున్నామన్న సందేహం వస్తుంది నీకు. చూడు, నీవు చిన్న పిల్లవి, నీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. మనిషి ఈ సమాజంలో బ్రతకాలి అంటే కొన్ని నియమాలు, ఆచారాలు, సాంప్రదాయాలు పాటించాలి. అందులో మధ్యతరగతి మానవులు ఈ ఆచార వ్యవహారాల చిక్కుముళ్ళ మధ్య బందీలు. అటు లక్షాధికారులకి డబ్బు సమస్య లేదు కనుక డబ్బు విరజిమ్మగలరు. ఇటు అట్టడుగు వర్గాల వాళ్ళు వేలకు వేలిచ్చి పిల్లని తెచ్చుకునేసరికి ఈ కట్నాల సమస్య లేనే లేదు. ఎటొచ్చి ఈ మధ్యతరగతి సంసారాలే అన్ని సాంప్రదాయాలకి కట్టుబడి ఉండాలి. కొడుకైనా కూతురైనా పెళ్ళిళ్ళప్పుడే కొన్ని ఇచ్చిపుచ్చుకోవడాలు తప్పవు. సాంప్రదాయ రీతిలో పెళ్ళిళ్ళు జరుగుతున్నప్పుడు ఇంటికి ముత్తైదు వస్తే ఓ చీరో కనీసం రవికో పసుపు కుంకుమ పెట్టడం మన ఆచారం. అలాంటప్పుడు కొడుకు పెళ్లి జరుగుతుంటే అత్త ఆడబిడ్డలకి చీరలు పెట్టడంలో వింతేముంది? ఆ ఒక్క చీరతో వాళ్ళిచ్చే లాంఛనాలతో వీళ్ళ రోజులు వెళ్ళిపోవు కదా. అది వేడుక, ఆచారం తప్ప ఆడపెళ్లి వారిని పీడించడం కాదు. కోడలికి నగలేం పెట్టారు అన్న ఇరుగు పొరుగు బంధువులు అడిగే మొదటి ప్రశ్న నుంచి ఓ సామాన్య గృహస్థు తప్పించుకోలేడు. ఏదో తాహతు కొద్దీ పెట్టాలి అని అనుకుంటారు. ఇదిగో ఇక్కడ మధ్యతరగతి గృహస్థు తప్పటడుగులు వేశాడు. నలుగురిలో పరువు కాపాడుకోవడానికి, నలుగురి మధ్య చిన్నతనం పొందకుండా ఉండడం కోసం కొడుకు పెళ్లి చేయాలంటే తప్పనిసరి ఖర్చుల కోసం ఆడపెళ్లి వారిచ్చే డబ్బులకు ఆశపడతాడు. అటు కూతురికి చేసి ఇటు కొడుక్కి చేయాలంటే శక్తికి మించిన పని అయిన సామాన్య గృహస్థు ఆడపెళ్లి వారిచ్చేది తనది కలిపి ఖర్చు పెట్టి గట్టెక్కాలన్న ప్రలోభలో పడతాడు. సాంప్రదాయ రీతుల్లో జరిగే పెళ్లిళ్లలో ఏ ఖర్చు తప్పనిసరి పరిస్థితుల్లో అంటే తనే ఖర్చు పెట్టలేక కట్నంకి ఆశపడి తల వంచుతారు. అంటే నేనీ కట్నాలని ఆమోదిస్తున్నాను అని కాదు, ఒక సామాన్య గృహస్థు అసక్తత అవసరాలకి తల వంచుతుంది. ఎక్కడో నూటికి ఒక్కరు డబ్బు కోసం పీడించవచ్చు. ఇచ్చిన కట్నాలు దాచుకునే పిసినారి ఉండొచ్చు. నూటికి తొంభై తొమ్మిది మంది పెళ్లి ఖర్చులకే వినియోగిస్తారు తప్ప బ్యాంకులో దాచుకోవాలని ఎవ్వరూ తీసుకోరు. నా పాయింట్ అర్థమైందనుకుంటాను. సునీత మాట్లాడలేక చూపులు దించుకుంది. ఆడపిల్లని కన్నవారు ఏ ఖర్చు పెట్టకూడదు అని అనుకుంటే ఇటు అత్తవారిచ్చే నగలకి ఆశపడకండి. ఏ ఆచారాలు ఇచ్చిపుచ్చుకోవడాలు లేకుండా మీ యువతరం వెళ్ళి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకురండి. అంతేగాని సరదాలు సాంప్రదాయాలు పాటించాలి, అందరూ రావాలి, ఖర్చు మాత్రం అవ్వకూడదు అనే పద్ధతికి స్వస్తి చెప్పి ధైర్యంగా రిజిస్టర్ పెళ్లి చేసుకోండి. తర్వాత కూతురికి తల్లిదండ్రులు ఇచ్చుకునే కానుకలు సారెలు కూతురే అనుభవిస్తుంది. నీవు తెచ్చుకున్న సామాన్ నీ గదిలో పెట్టుకున్నాం, మేం వాటిని వేలుతో కూడా తాకలేదు. ఆ సామాను ఎవరి తాహతలను బట్టి వాళ్ళు ఇస్తారు. తండ్రి మొదలుపెట్టి ఎలా నరుక్కొస్తున్నది భార్య మొహంలో మారే రంగులు చూసి సంతోషించాడు అజయ్. బాగా చెప్పారన్నట్టు కమల మెచ్చుకోలుగా చూసింది. సునీత తల ఇంకొంచెం కిందకి వాలింది. సునీత, ఇంకొక విషయం, నీవేదో చాలా గొప్పింటి నుంచి వచ్చానని, కట్న కానుకలు తెచ్చానని పదే పదే అందరితో చెప్తూ పద్మని కావాలని చిన్నబుచ్చుతున్నట్టు విన్నాను. ఆ అమ్మాయి నీలా కలవారింట పుట్టలేదు. ఆమె అందమే మావాడికి కట్నం. ఆమె అణుకువ సౌమ్యత మాకు లాంఛనంగా ఇచ్చింది. ఆమె మాకు పంచి ఇచ్చిన అభిమానం గౌరవమే మాకు సారగా తెచ్చింది. ఏ అత్తవారైనా కోడల నుంచి కోరుకునేవి ఇవే. సునీత మొహం నల్లబడింది. సునీత, నీవు మా ఇంట్లో ఉన్నావు కానీ నీ ఇంట్లో మేం లేం. ఇంట్లో ఉన్నందుకు మాకేదో వెయ్యి రూపాయలు ఇచ్చి మిగతాదంతా మీ సరదాలకే ఖర్చు పెట్టుకుంటున్నారు. మా ఇంట్లో ఉంటూ మమ్మల్ని చిన్న చూపు చూసే నీ అహంకారాన్ని సహించక ఇక అందరం కలిసి ఉన్నాము అన్న ఆనందం సంతృప్తి లేకుండా నీ ప్రవర్తనతో మాకు మనస్తాపాన్ని కలిగిస్తున్నాం. ఈ ఇంట్లో మేము ఉన్నన్ని రోజులు సర్వాధికారాలు మావి.
అలా మా అధికారానికి తల ఒగ్గి కోడలుగా అణుకుగా ఉండలేకపోతే మీరు వేరింటి కాపురం పెట్టుకోండి. ఇది నీ ఇల్లని, వీళ్ళు నీ వాళ్ళని, వారి గౌరవ మర్యాదలు కాపాడడం నీ విధి అని తెలుసుకున్న నాడు మనం కలుసుందాం. నీ పుట్టిల్లు ఎంత గొప్పదైనా నీకు భర్తింటి పేరే వస్తుంది కానీ నీ పుట్టింటి పేరు నీ వెంట రాదు అన్నది నీవు గుర్తించిన నాడు నీకింట్లో స్థానం ఉంటుంది. లక్షలు సంపాదించే కొడుకుని నిస్వార్థంగా నీ దగ్గర నయా పైసా తీసుకోకుండా నీకు అప్పగిస్తున్నాను అన్నది గుర్తుంచుకో. రేపటి నుంచి మీ దారి మీది. ఆయన చెప్పదలిచింది ఇంకేమీ లేనట్టు కుర్చీలో వెనక్కి వాలారు. సునీత దెబ్బతిన్న పులిలాగా తలెత్తింది. పోపో అంటే ఇంకా ఈ కొంప పట్టుకుని వాలే కర్మ నాకేం లేదు. ఈ విధంగానైనా హాయిగా వేరింటి కాపురం పెట్టుకునే ఛాన్స్ ఇచ్చినందుకు thanks. Sunitha పొగరుగా అని విసవిసా గదిలోకి వెళ్ళిపోయింది. అజయ్ తండ్రి వంక చూశాడు సందేహంగా. నాన్నగారు నిజంగానే సీరియస్గానే అన్నారా? అతని కళ్ళల్లో బేలతనం. కొడుకు భుజం తట్టాడు ఆయన. అజయ్, ఇంత చెప్పినా ఆ అమ్మాయిలో ఏ మాత్రం పశ్చాత్తాపం కనపడ్డా ఈ మాట అనకపోయేవాణ్ణి. ఆ అమ్మాయి అహంకారం వీసమెత్తు తగ్గలేదు. చూసావా, నీవు కొన్నాళ్ళు వేరింటి కాపురం పెట్టి ఆ అమ్మాయి పుట్టింటి వారిచ్చేది తీసుకోకుండా మీకు వచ్చిన దాంతోనే కొత్త కాపురం ఆరంభించు. డబ్బు ఇబ్బందులు, ఇంట్లో పని పాటలు అన్నీ చేసుకుంటూ ఉంటే గాని ఆ అమ్మాయి దారికి రాదని నా ఉద్దేశం. కట్నం డబ్బు వాపస్ ఇచ్చాం గనక ఆ అమ్మాయి మనల్ని ఏ విధంగానూ బ్లేమ్ చేయలేదు. Ajay, let us hope for the best. నీ వెనకే మేము ఎప్పుడూ ఉంటాం, బాధపడకు. ఆ అమ్మాయిని సంస్కరించడానికి నాకు ఎంతకంటే మార్గం కనిపించలేదు. ఆయన కొడుకు భుజం మీద తట్టారు ఓదార్పుగా. గమనిక, ఇది కట్నాలని సమర్థించడం కాదని, కట్నం తెచ్చామని అహంకారం చూపే కోడళ్ళని, మధ్యతరగతి సంసారి అసహాయతని మరో కోణం నుంచి ఎత్తి చూపడమని పాఠకులు అర్థం చేసుకుంటారని ఆశ. రచయిత్రి డి కామేశ్వరి గారు. ఈ కథ మీకు నచ్చితే కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఎండ్ స్క్రీన్లో ప్లేలిస్టులు ఉంటాయి, చూడండి. అలాగే మెంబర్షిప్లో జాయిన్ అయ్యి ఇరవై తొమ్మిది రూపాయలతో రాజహంస నవలని లాగిన్ అయి వినండి. Thank you very much my dear friends.